శ్మశాన వాటికను కబ్జా చేయాలని చూస్తున్న భూ ఆక్రమణదారులు. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం బల్దిపల్లి గ్రామంలో సోలార్కు భూములు అమ్మినందున గ్రామ పంచాయతీకి సోలార్ కంపెనీ వారు 10 ఏండ్ల కిందట శ్మశాన వాటిక కొరకు 205 సర్వే నంబర్లో 2 ఎకరాల పైగా భూమిని ఇవ్వడం జరిగింది. అక్కడే భూమి లేని నిరుపేదలు కుల మత భేదం లేకుండా శ్మశాన వాటికలో పూడ్చుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు కొంతమంది స్వార్థ బుద్ధితో శ్మశాన వాటికను కబ్జా చేసి అమ్ముకోవాలని పనంగం చేసి శ్మశాన వాటిక చుట్టూ ఫెన్సింగ్ నిర్మాణ పనులు చేపట్టారు. ఈ విషయాన్ని తెలుసుకుని బల్దిపల్లి గ్రామ ప్రజలు, యువకులు, పెద్దలు కలిసి ఫెన్సింగ్ చేపట్టిన రాళ్లను తొలగించడం జరిగింది. ఇకపై ఈ శ్మశాన వాటికలో ఏ పని చేపట్టినా పెద్ద ఎత్తున మహిళలు, పిల్లలు, యువకులతో నిరసన కార్యక్రమం చేపడతామని గ్రామ ప్రజలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఉండొచ్చు ఆమ్దాని. అరే, నేను అనుకుంటున్నా, కాగితం లేనప్పుడు ఆదాని ఉన్నట్టే కదా ఇంకా రెడీ. ఈ కాగితం లేనప్పుడు ఆదాని
పోతే కూడా ఎక్కడొక్కడ పూడ్చుకుని ఆత్మగౌరవంతో ఉండాలనే ఉద్దేశంతోనే గతంలో సోలార్ కంపెనీ వాళ్ళు భూములు చేసిన వాళ్ళు కూడా 2 ఎకరాల పొలం ఇవ్వడం జరిగింది. వాళ్ళు సోలార్ కనుక్కొని ఈ పొజిషన్ ఇక్కడ చూపించడం జరిగింది. ఈ క్రమంలో చాలా కాలం నుంచి ఇప్పటికే పేదలు చనిపోతే భూమి లేని వాళ్ళు పూడిస్తే ఇక్కడే పూడ్చి ఉన్నారు. ఈ సందర్భంగా కొంతమంది అది ఎవరు చేశారు ఏం కదని పూర్తిగా తెలియదు. పూర్తి స్థాయిలో వాళ్ళు ఇక్కడ కబ్జా చేయడానికి గురి చేశారు. ఎందుకంటే సోలారు వాళ్ళు చెప్పిన తర్వాత కూడా 10 ఏళ్ళ తర్వాత కూడా వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఫినిషింగ్ చేసి మేము చేయాలని చూసిండ్రు. ఈరోజు ప్రజలందరూ కూడా ఏకమై రావడం జరిగింది. ఇది మానుకుంటే చాలా మంచిది. ఎందుకోసం అంటే గ్రామస్తులు ఇక్కడ వచ్చింది కేవలం యువకులు మాత్రమే వచ్చారు, కొంతమంది పెద్దలు వచ్చిండ్రు, మహిళలు, ప్రజలందరూ కూడా వస్తారు. ఎందుకోసం అంటే ఇది ఏమాత్రం పద్ధతి కాదు. గతంలో ఇంకో మాట ఏంటంటే సోలార్ వాళ్ళు చేసిన ఒక దుర్మార్గం ఏంటంటే వాళ్ళు ఈరోజు అసైన్ ల్యాండ్, చెరువు పట్టలు, ఏక్ పసలు కబ్జా చేసినా కూడా ఫినిషింగ్ చేసిన తర్వాత వాళ్ళు మాకు లీగల్గా ఉందని ఒక భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. గతంలో కూడా చాలా చాలా సందర్భంలో ప్రజలు సోలార్ గేట్ దగ్గర రావడం జరిగింది. పైన పెద్ద చెరువు నుంచి ఊర చెరువుకు వచ్చే లింకు జాయింట్ కెనాల్ ఏది ఉందో అది కూడా పూర్తి చేసి అలుగును తీసేసిండ్రు, ఇవన్నీ చేసిండ్రు. అయినా ఇవన్నీ చేసినా కూడా కింద రైతులు చాలా మార్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా కూడా సరే పోలీసులు పిలిచి మాట్లాడి చెప్తే కూడా సోలార్లో చాలాసార్లు మా కంపెనీ మారింది, మేము ఇంత ముందుకు వేరే కంపెనీ ఉండే ఇప్పుడు మహేంద్ర టెక్ రకరకాల పేర్లు చెప్పి కాలాయపన చేస్తున్నారు. ఈ సందర్భంగా ఏమాత్రం మంచిది కాదు. మీరు నిర్మాణం చేసుకున్నారు, ఫినిషింగ్ చేసిండ్రు, బాగుంది అప్పటిదాకా. మరి ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత కూడా మరి దుర్మార్గం ఇక్కడ రావడం, ఆల్రెడీ ఇక్కడ చాలా పేదలను పూడ్చి వాళ్ళు భిన్నానం కనుక్కో మనం చూస్తా ఉన్నాం. కట్టిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి వాళ్ళు ఇక్కడ పాతడం ఏమాత్రం మంచిది కాదు. ఇది మానుకుంటే మంచిది, లేని పక్షంలో చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని అందరి పక్షాన్ని తెలియజేస్తాను.